అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పరమ పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి, దీన్నే క్షయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు శయనించేటువంటి ఏకాదశి కాబట్టి దీని శయన ఏకాదశి అని పిలిచారు ఋషులు. అంటే రేపటి నుండి స్వామివారు 4 నెలలు నిద్రపోతారు అన్నమాట. నిజంగా నిద్రపోతాడా స్వామి అంటే యోగ నిద్ర అంటే స్వామివారు శేషపాల్పుపైన పడుకొని కళ్ళు మూసుకొని మనందరినీ కూడా గమనిస్తూ ఉంటాడన్నమాట. నా భక్తులు ఎవరెవరు ఏ ఏ కష్టాలు పడుతున్నారు, నీతిగా నిజాయితీగా ధర్మబద్ధంగా ఎవరెవరు నడుచుకుంటూ ఉన్నారు అని స్వామివారు కళ్ళు మూసుకుని యోగ నిద్ర ద్వారా ఇవన్నీ కూడా చూస్తాడన్నమాట. అందుకే శయన ఏకాదశి అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఈ స్వామివారు యోగ నిద్రలో ఉంటారు. రేపటి నుండి చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభం కాబోతోంది. ఈ శయన ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు ఎందుకు వచ్చింది అంటే తమిళ సాంప్రదాయంలో సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు వాళ్లకు ఒక్కొక్క మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు మాసము అదే విధంగా తులారాశిలోకి ప్రవేశించినప్పుడు వాళ్లు తులై మాసము అంటారు. తులై మాసంలో వచ్చేటువంటి ఏకాదశి కాబట్టి దీనికి తొలి ఏకాదశి అని వాళ్లు పేరు పెట్టి ఉన్నారు. ఏకాదశి క్షయన ఏకాదశి ఇది చాలా శక్తివంతమైనటువంటి ఏకాదశి కాబట్టి రేపు సులభంగా మనము శయన ఏకాదశి ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపటి నుండి చాతుర్మాస వ్రతం ప్రారంభం కానుంది. చాతుర్మాస వ్రతం అందరూ చేయలేరు కదా, ముఖ్యంగా గృహస్థులు చేయలేరు. 4 నెలలు పాటు భూషణం అంటే నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అదేవిధంగా మాంసాహారం ముట్టుకోకూడదు, ఆకుకూరలు తినకూడదు, పాలు తాగకూడదు. అవి రెండుగా చీలిపోయి ఉంటుంది, కందిపప్పు ఉంది రెండుగా చీలిపోయి ఉంటుంది, అటువంటి ధాన్యాలు తినకూడదు. కానీ ఈ 4 నెలల్లో ఋషులు సాధువులు చాతుర్మాస వ్రతం చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో ఈ 4 నెలల్లో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశులు అంటే 4 ఏకాదశులు చేస్తే గృహస్థులకు అంతటి పుణ్యాన్ని నేను ప్రసాదిస్తానని స్వామివారి బ్రహ్మాండ పురాణంలో చెప్పి ఉన్నారు. 4 ఏకాదశిలో కూడా చేయలేము స్వామి అనేటువంటి వాళ్లు రేపు శయన ఏకాదశిని చేస్తే గృహస్థులకు చాతుర్మాసవ్రతం చేసినటువంటి ఫలితం వస్తుందని మనకు రథకల్పంలోని చెప్పి ఉన్నారు. ముఖ్యంగా రేపు ముక్కోటి దేవతలు కూడా వైకుంఠానికి వెళ్లి ఆ లక్ష్మీనారాయణ పూజించే సేవించి దర్శించుకుని వస్తారు. ఎందుకంటే స్వామివారు యోగనిద్రలోకి వెళ్లిపోతారు. మళ్లీ ముక్కోటి ఏకాదశి అప్పుడు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది కాబట్టి దేవతలు అందరూ చిట్టచివరిగా స్వామివారిని దర్శించుకుని వస్తారు. 4 నెలలు ఆయన దర్శన భాగ్యం ఉండదు కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కూడా ఆ లక్ష్మీనారాయణ పూజించాలి, ఆయనను ఆరాధించాలి. రేపు స్వామిని పూజించే ఆరాధించినట్లయితే చాతుర్మాసం వ్రతం చేసినటువంటి ఫలితం మనందరికీ కూడా వస్తుంది. ఏకాదశి వ్రతానికి ఇంకొక పేరు హరిత్రయం అని. అంటే 3 రోజులు ఆచరించేటువంటి వ్రతమే ఈ ఏకాదశి వ్రతం. దశమి రోజు నుండి ఈ వ్రతం ప్రారంభించాలి. అంటే ఈ రోజు సాయంత్రం వేళలో చక్కగా స్నానం చేసుకుని బాగా ఉతికి అరవేసినటువంటి వస్త్రాలను కట్టుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని పూజ గదిలో వెళ్లి కూర్చుని శ్రీమన్నారాయణనుడి పూజించాలి. అంటే వెంకటేశ్వర స్వామి అయినా సీతారాములని అయినా పర్వాలేదు, శ్రీకృష్ణ పరమాత్ముడైన పర్వాలేదు, మహావిష్ణు ఏదో ఒక రూపం విగ్రహం కావచ్చు, చిత్రపటం కావచ్చు పెట్టుకుని చక్కగా ఆ చిత్రపటాన్ని శుభ్రం చేసుకుని గంధము కుంకుమ బొట్లు సమర్పించి స్వామివారి ముందర 2 దీపాలని వెలిగించి దీపారాధన చేసి స్వామివారిని పూలతో పూజించాలి. ముఖ్యంగా ఏవైనా పళ్లు నివేదన చేయాలి. అరటి పళ్లు, ద్రాక్ష పళ్లు, దానిమ్మ పళ్లు ఏమో కొన్ని పళ్లను తీసుకుని వెళ్లి స్వామివారి దగ్గర పెట్టి అదేవిధంగా ఒక గ్లాసులో పాలను, గోరువెచ్చని పాలను కూడా స్వామివారి దగ్గర పెట్టి నివేదన చేసి స్వామివారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. గోవింద నామ స్తోత్రాలు చదువుకోండి. అదేవిధంగా విష్ణు సహస్రనామం వచ్చేటువంటి హరే రామ హరే కృష్ణ అని స్వామివారిని ధ్యానం చేసి, స్వామి రేపు ఇలా నేను శైలజ వ్రతం చేయాలనుకుంటున్నాను, నీ అనుగ్రహం లేకపోతే వ్రతం చేయలేను, నిర్విఘ్నంగా ఈ వ్రతం నేను చేసేటువంటి శక్తిని నాకు ప్రసాదించు అని స్వామివారి యొక్క అనుమతి తీసుకోవాలి. లక్ష్మీనారాయణ అనుమతిని తీసుకోకుండా మనం వ్రతం ప్రారంభించినట్లయితే ఆ వ్రతం ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతుంది. ఆయన అనుగ్రహం ఉన్నవాళ్లు మాత్రమే చేయగలరు. కాబట్టి స్వామివారి అనుగ్రహిని తీసుకుని స్వామివారికి చక్కగా ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి చేసి రాత్రికి ఉపవాసం చేయాలి. అంటే ఈ పళ్ళు పాలు స్వీకరించి రాత్రికి భూషణం చేయాలి. అంటే మంచం మీదగాని పరుపు మీదగాని పడుకోకుండా నేల మీద పడుకోవాలి. లేకపోతే ఒక చిన్న చాప వేసుకుని ఒక దుప్పటి లాంటిది వేసుకుని దానిమీద పడుకొనవచ్చును. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. రేపు ప్రాతఃకాలంలోనే నిద్రలేచి చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో కాస్త గోమూత్రం, ఒక తులసిదళము, చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయాలి. షాంపూ, సోపు ఇవేవి కూడా వాడకుండా ముఖ్యంగా వేప పూలతో గాని కానుగపులతో గాని పళ్లు తోముకుంటే చాలా మంచిది. స్నానం చేసుకున్న తర్వాత బాగా ఉతికి అరవేసినటువంటి శుభ్రమైన వస్త్రాలను ధరించండి. తర్వాత అంటే 3 నామాలు పెట్టుకుని ఆ తర్వాత కుదిరితే ఇంటికి ఒక తోరణం కట్టుకుని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకుని పూజా మందిరంలో వెళ్లి ఒక పీజ మీదగాని దర్భాసనం మీదగాని కూర్చుని లక్ష్మీనారాయణ పూజించాలి. ముందుగా మహాగణపతిని పూజించాలి. మహాగణపతి యొక్క స్తోత్రం చెప్పుకున్న తర్వాత మీ కులదేవతను, ఇష్టదేవతను ఆరాధించి ఆ తర్వాత లక్ష్మీనారాయణ సోడా చూపచార పూజ చేయాలి. ఆ తర్వాత స్వామివారికి పళ్ళు నివేదన చేయాలి. ముఖ్యంగా ఉపవాసం చేయాలి. ఏకాదశి రోజు పొరపాటున కూడా అన్నము తినకూడదు. ఇక్కడ బిపి ఉంది, షుగరుంది, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మరి మేము ఎలా అంటే అన్నము తినకుండా ఉప్పుడు పిండి కావచ్చు, అటుకులు కావచ్చు, ఇటువంటివి తినడం మంచిది. అది కూడా పగలంతా కూడా ఉపవాసం చేసి సాయంకాలం పూజ చేసి ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఉపవాసం ఎవరెవరు చేయాలంటే 12 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు పొరపాటున కూడా ఉపవాసం చేయకూడదు. 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్లు ఉపవాసం చేయకూడదు అని మనకు పురాణంలోని చెప్పి ఉన్నారు. ముఖ్యంగా రేపు లక్ష్మీనారాయణలను ఎర్రని పూలతో పూజించినట్లయితే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తెల్లని పువ్వులతో లక్ష్మీనారాయణ పూజించినట్లయితే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా తులసి దళాలతో లక్ష్మీనారాయణ పూజ చేసి తీరాలి. విష్ణు సహస్రనామము, గోవింద నామాలు, వెంకటేశ్వర నామ స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, శ్రీమన్నారాయణ అష్టోత్తర శతనామావళి తప్పకుండా చదువుకోండి. ముఖ్యంగా ఈ శయన ఏకాదశి రోజు దుర్భాషలాడకూడదు. అంటే తప్పుడు మాటలని మాట్లాడకూడదు. టీవీలో పనికిరానటువంటి వార్తలు అంటే హత్యలు, మానభంగాలు ఇవే ఎక్కువగా చూపిస్తూ ఉంటారు కదండి. అవన్నీ చూసినట్లయితే మనసు వికలమవుతుంది. చక్కటి ప్రవచనాలు వినండి, లేకపోతే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడినటువంటి ఆ కీర్తనలు వినవచ్చును. దగ్గర్లో విష్ణుమూర్తి దేవాలయం ఉంటే ఆ విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్లి 11 ప్రదర్శనలు చేసుకుని ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకుని వచ్చినట్లయితే లక్ష్మీనారాయణ పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సాయంత్రం మళ్లీ లక్ష్మీనారాయణకు పూజ చేసి కాస్త పాలు పళ్లు నివేదన చేసి రాత్రికి జాగరణ చేయవచ్చు. జాగరణ చేయలేనటువంటి వాళ్లు పడుకొనవచ్చును. భూషణమే జయ అంటే చాప మీద పడుకోవాలి. బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఏకాదశి రోజు మధ్య మాంసాన్ని పొరపాటున కూడా ముట్టకూడదు, గోర్లు కత్తిరించకూడదు, వెంట్రుకలు కత్తిరించకూడదు. ఈ నియమాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ద్వాదశి రోజు ఉదయమే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసుకుని మళ్లీ సాంప్రదాయమైనటువంటి వస్త్రాలను కట్టుకుని ఉర్దూ పుండ్రాలు పెట్టుకుని స్వామివారికి మళ్లీ పూజ చేయాలన్న మాట. పూజ చేసి 12 రకాల పిండి వంటలు, పాయసం, చిత్రాన్నము, పులిహోర, దధోజనం, అన్నము, చారు, వడియాలు మీకు ఏవేవైతే గుర్తు నాయో అవన్నీ కూడా చేసుకోండి. 12 రకాలు చేయలేనటువంటి వాళ్లు కనీసం 5 రకాలు అయిన వంటలు చేసి స్వామివారికి చక్కగా నివేదన చేసి అతిథి భోజనం పెట్టాలి. కనీసం ముగ్గురు అతిథులు కుదరకపోతే ఒక్కటికైనా భోజనం పెట్టి ఆ తర్వాత మీరు పారాయణం చేసినట్లయితే ఈ ఏకాదశి వ్రతం పూర్తిగా చేసినటువంటి ఫలితం మీకు వస్తుంది. కుదిరితే ఎవరైనా సద్బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం ఇవ్వండి. స్వయంపాకం దానం ఇచ్చినట్లయితే లక్ష్మీనారాయణ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి రేపు మనమందరము కూడా ఈ శయన ఏకాదశి వ్రతాన్ని చేసి లక్ష్మీనారాయణ పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతాం. లక్ష్మీనారాయణ అనుగ్రహం ఉంటే మన జీవితంలో మనకు తిరుగు ఉండదు. అష్టైశ్వర్యాలు, సకల సంపదలని కూడా ఆ స్వామి మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి మనందరికీ కూడా లక్ష్మీనారాయణ పరిపూర్ణమైన అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినోభవంతు. స్వస్తి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.